శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆదిశంకరాచార్యులు గారికి నమస్కరిస్తూ అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో రెండవ శ్లోకానికి వచ్చేసాం. లహరి, ఆ అలలో ఒక అలలో మునిగి లేచాము, ఇంకో అలలో మునగడానికి వెళ్తున్నాం. రెండవ శ్లోకం సౌందర్యలహరి. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసా హరః సంక్షుద్యైనం భజతి భసితో ధూళన విధిం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితో ధూళన విధిం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితో ధూళన విధిం. ఇంకా అమ్మవారిని స్తోత్రం చేస్తున్నారు ఆదిశంకరాచార్యులు రెండవ శ్లోకంలో. ఈ శ్లోకంలో మనకు వచ్చేసరికి సృష్టి రహస్యాన్ని చెప్తున్నారు. నిన్న సృష్టికి మూలమైనటువంటి సదాశివుడు, ఆయనలోంచి వచ్చినటువంటి త్రిమూర్తులు, వాళ్ళు మళ్ళీ దేవతా సమూహం అంతా అమ్మవారి అనుగ్రహాన్ని ఎలా పొందుతున్నారని చెప్పి, తరువాత మానవులమైన మనం ఎలా తరించాలి, అమ్మవారిని స్తోత్రం చేసి అమ్మవారికి నమస్కరించి, అది కూడా త్రికరణ శుద్ధిగా నమస్కరించి మనం ధన్యులం కావాలి అనే విషయాన్ని ప్రతిపాదించి ఇప్పుడు ఈ శ్లోకంలో అసలైన మూలతత్వానికి వెళ్ళిపోతున్నారు.
విశ్వరహస్యానికి వెళ్తున్నారు. మనం చూసుకుంటే మన శాస్త్రాల్లో, మన వేదాల్లో చెప్పిన దానికి అనుగుణంగా కొంతమంది ఋషులు తపస్సు చేసి దర్శించి దర్శన శాస్త్రాలని చెప్పి రచించారు. వాటిలో కణాదుడు అనే ఋషి కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఆ కణ సిద్ధాంతం ఇప్పుడు సైన్స్ కూడా అది రుజువైపోయింది. ఇప్పుడు సైన్స్ కూడా మనకేం చెప్తోంది? ఒక అణువు నుంచి, పరమాణువు నుంచి ఈ విశ్వం వచ్చింది అనే బిగ్ బ్యాంగ్ థియరీ అనే దాంతో చెప్తున్నారు. అది కణాదుడు ఎప్పుడో చెప్పేశాడు ఆ విషయం. అంటే వేదంలో ఉన్న విషయమే ఆయన తీసుకొచ్చి చూపించారు. ఆ విషయాన్ని మనకు ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో మనకు తెలియజేస్తున్నారు. ఎలా? సెకండ్ లైన్, విరించి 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 అంటే బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడు సంచిన్వన్ సంపాదించుకున్నాడు. ఏమి సంపాదించుకున్నాడు? ఫస్ట్ లైన్, తవ చరణ, తవ అమ్మ నీ యొక్క చరణ పంకేరుహ, ఎటువంటిది నీ పాదాలు, ఎటువంటివి? పంకేరుహ అంటే పంకం అంటే బురద, బురదలోంచి పుట్టింది పద్మం. ఆ పద్మము వంటి పాదాలు నీ పాదాలు. అమ్మా నీ పాదాలు ఎటువంటివి? అతి సుకుమారమైనవి, పద్మముల వంటి పద్మంలాగా విచ్చుకున్నవి, ఎర్రగా తెల్లగా మెరిసిపోతున్నవి. ఆ పాదాలకు పారాణ పెట్టబడిన పాదాలు, ఆ పాదాలకు మంజీరాలు పెట్టుకున్న పాదాలు, మెట్టెలు పెట్టుకున్న పాదాలు, అటువంటి దివ్యమైన పాదాలమ్మా నీ పాదాలు. పాదాలు చూసి చెప్తున్నాడు ఆయన. ఎలా ఉన్నాయంటే ఆ పాదాలు పద్మాల్లాగా మెరిసిపోతున్నాయంట ఆ పాదాలు. ఎంత సుకుమారంగా ఉన్నాయమ్మా నీ పాదాలు, అద్భుతం నీ పాదాలు. అటువంటి పాదాల నుంచి పాంసం, అది కూడా భవం పుట్టింది. ఆ పాదాల నుంచి ఒకటి పుట్టిందట. ఏం పుట్టింది అది? పాంసం, దుమ్ము పుట్టిందట. అటువంటి గొప్పవైన ఆ పాదాల నుంచి ఒక్క దుమ్ము కణం, అది కూడా పరమాణువు, తనీయాంసం చాలా చిన్నది. ఆ దుమ్ము కణం కూడా ఎటువంటిది? చాలా చిన్నది. అటువంటి చిన్న కణం ఆ పాదాలకు అతుక్కొని అంతే అంత పరమాణువు అంత అణువు ఉండింది. ఆ అణువుని ఆ బ్రహ్మదేవుడు ఏం చేశాట? సంపాదించాడు. సంచిన్వన్ విరించి ఆ బ్రహ్మదేవుడు సంచిన్వన్ సంపాదించుకున్నాడు. ఆ ధూళికణాన్ని సంపాదించాడు. ఎలా సంపాదించాడు ఆయన? ఆయన విష్ణుమూర్తి యొక్క నాభికమంలోంచి పుట్టిన తర్వాత చుట్టూ నీరే ఉంది, ఏం చేయాలో తెలియదు, ఎందుకు వచ్చానో తెలియదు, ఎందుకు పుట్టానో తెలియదు. ఆయన చుట్టూ చూశాడు, అంతటా నీరు తప్ప ఏం లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. నేను ఎందుకున్నాను, నేనేం చేయాలని అడిగితే ఆయనకు విశ్వంలోంచి శబ్దం వినపడింది. తపహ, తపస్సు చెయ్యి అని మాట వినపడింది బ్రహ్మదేవుడికి. వినపడితే ఆయన తపస్సు అంటే ఎలా చేయాలన్నాడు. తపస్సు అనే దానికి ఓంకారం వినపడింది. ఆ ఓం శబ్దంతోనే తపస్సు చేశాడు. తపస్సు చేస్తే ఆ అమ్మవారు దర్శనమిచ్చారు. దర్శనమిస్తే ఆమె పాదాలకు పోయి నమస్కరించాడు. నమస్కరించగానే ఆమె పాదాలకు అంటిన ఒక్క కణం, చాలా పరమాణు, చాలా చాలా చిన్నది, అంత కణం వచ్చి ఆయన తల మీద అనుగ్రహించబడింది. అంతే. అప్పుడు సృష్టి చేయాలి, ఎలా చేయాలన్న విషయం ఆయనకు అర్థమైపోయింది. ఈ సృష్టి చేయడానికి మెటీరియల్ ఏంటంటే ఆ అమ్మవారి యొక్క పాద ధూళి. ఆ ఒక్క కణం తీసుకొని వచ్చి ఆయన ఏం చేశాడు? విరచయతి, విశేషంగా రచించాడు. విశేషంగా ఏం చేశాడు? ఈ సృష్టిని తయారు చేశాడు. ఎట్లా? లోకాన్ అవికలం, లోకాన్ అవికలం, లోకాలు, సమస్త లోకాలన్నింటినీ కూడా అవికలం, ఎటువంటి దోషం లేకుండా, ఏ మాత్రం కూడా దోషం లేకుండా తయారు చేశాడు ఆ బ్రహ్మదేవుడు. అమ్మా, నీ పద్మముల వంటి పాదాలకు అంటిన ఒక్కొక్క పరమాణు అంత దుమ్ము కళాన్ని పట్టుకొని సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే నీ సృష్టి చేయడాని కోసంగా ఆ కణము ఆధారం చేసుకొని ఈ విశ్వాన్నంతా సృష్టించాడు. ఎలా? లోకాన్ అవికలం, ఏమాత్రం దోషం లేకుండా, ఏమాత్రం లోపం లేకుండా తయారు చేశాడు. మనం చూస్తూనే ఉన్నాం, మన చుట్టూ ఉన్న ప్రకృతిని చూసినా ఆశ్చర్యంగా లేదు. ఎవరు ఆ కొండలు చెక్కిన వాళ్ళెవరు, ఆ లోయలు తయారు చేసిన వాళ్ళెవరు, ఆ నదులకు దారి ఏర్పాటు చేసిన వాళ్ళెవరు, ఆ సముద్రాన్ని నిర్మించిన వాడెవరు, ఎవరు దాని కింద దాని వెనక ఎవరున్నారు అని మనము గమనించిన మన చుట్టూ ఉన్న కొద్ది ప్రపంచాన్ని చూసినా ఆశ్చర్యపోతున్నాం మనం. ఆ రాళ్ళేంది, ఆ చెట్లేంది, ఎలా వస్తున్నాయి ఈ సృష్టిలో ఇంత ఒకటి దాన్ని పోలి ఇంకోటి లేకుండా ఎలా తయారు చేయబడుతున్నాయి? మనుషులే ఎన్ని రకాల మనుషులు, అందరికీ కళ్ళు, కాళ్ళు, చేతులు, ముక్కులు అన్ని నోరు ఉన్నా ఎంత తేడా పెట్టాడు. మనుషుల్ని తేడాలు కనుక్కునే స్థితిలో పెట్టాడే, అది ఎలా పెట్టాడు?
మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించినా కూడా ఏ దోషము లేకుండా తయారు చేశాడు. ఎంత గొప్ప విషయం. భూమిని చూస్తే నేల, నేల ఎన్ని రకాల రంగులతో ఉండే నేల, ఎన్ని రకాల పక్షులు, ఎన్ని రకాల పూలు, ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని ప్రపంచంలో, ఎన్ని రంగులో. ఆ రంగులకి కల్తీ లేదు, కాలుష్యం లేదు, అవి పీలిస్తే మనకు ఆరోగ్యం. అటువంటి వాటిని సృష్టించారు. మనం చూసిన చిన్న ప్రపంచమే, ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, మనం ఎన్నో లోకాలను చూడాల్సిన అవసరం లేదు. మన చుట్టూ ఉన్న భూమిని గమనించినా కూడా ఏమైనా దోషం కనిపిస్తుందా మనకి? వాళ్ళు తయారు చేసిన మనం పాడు చేసుకుంటున్నాం, కానీ వాళ్ళు సృష్టించిన సృష్టిలో ఏమాత్రం దోషం లేదు. కాబట్టి లోకాన్ అవికలం, అమ్మా నీ పద్మముల వంటి పాదాలకు అంటుకున్న ఒక్క రేణువంత దాన్ని పట్టుకొని, ఆ పరమాణువుని పట్టుకొని ఆ బ్రహ్మదేవుడు సృష్టి చేస్తున్నాడు. అది కూడా ఎలా ఏ దోషం లేకుండా చేస్తున్నాడు. ఇప్పుడు మనం చూడండి, మన బిగ్ బ్యాంగ్ థియరీ ప్రకారం అయితే ఆ పరమాణువు నుంచి వచ్చింది విశ్వం అంతా అని చెప్పేశారు. కానీ ఆ పరమాణువు ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పలేదు సైన్స్. ఎందువల్ల? భగవంతుడు వాళ్ళకి కనిపించడు. మన ఋషులు అమ్మవారిని దర్శించేశారు. దర్శించడం వల్ల ఆ అమ్మవారి పాదానికి అంటుకున్న ఒక్క రేణువుతోనే, చాలా సూక్ష్మమైన రేణువుతోనే ఈ విశ్వం అంతా వచ్చిందనే విషయాన్ని కనుక్కున్నారు. అంటే ఎంత తపశ్శక్తి వంతులో వాళ్ళు చూడండి, ఎంత గొప్ప తపస్సు ఉందో ఆ ఋషులకు. విశ్వంలో జరిగే ప్రతి క్రియను కనిపెట్టేశారు. మన వేదాల్లో ఇవన్నీ రచించబడి ఉన్నాయి. కాకపోతే మనకి వేద విజ్ఞానం పోవడం వల్ల మనకు తెలియడం లేదు. లేకపోతే మనకు చిన్న వయసుకి ఈ సైన్స్ అంతా తెలిసిపోతుందండి. ప్రకృతిలో ఉండే ప్రతి అంశం మనకు తెలిసిపోతుంది. కానీ ఇప్పుడు తెలియకుండా పోవడానికి కారణం ఏంటంటే మనకు విదేశస్తుల దాడుల వల్ల మన పుస్తకాలన్నీ కూడా తక్షశిలలో అయితే 6 నెలలు పట్టిందట మన గ్రంథాలన్నీ కాల్చడానికి. విదేశస్తులు మన గ్రంథాలు కాల్చడానికి 6 నెలలు పట్టిందట. అంటే ఎంత గ్రంథరాశి ఉందో, ఎన్ని గొప్ప విషయాలు కనుక్కున్నారో అవన్నీ పోయినాయి మనకి. మన సంస్కృతి, మన సంస్కృత భాష పోయింది. ముందు భాష తీసేశారు. సంస్కృత భాష ఉంటే తప్ప వీళ్ళు బాగుపడడానికి కారణం ఏంటంటే సంస్కృత భాష. అందుకని ఆ భాష తీసేశారు. భాష ద్వారా వచ్చిన గ్రంథాలను కాల్చేశారు. దానివల్ల ఏమైపోయింది, మన సంస్కృతి మనకి తెలియకుండా పోయింది. అలా అయిపోయింది. కానీ నిజానికి మనకు ముందే అన్నీ తెలుసు. కణాదుడు ఎంత గొప్ప విషయం చెప్పండి. ఆ కణం వల్ల వస్తోంది విశ్వం అంతా. అక్కడ దాకా ఎందుకు, మన శరీరం చూద్దాం. మన శరీరం ఎలా వస్తోంది? ఒక్క కణంతోనే వస్తుంది. అది కూడా ఎంత, సూది యొక్క మొనభాగమంత కణంతోనే మన ఇంత శరీరం వస్తుంది. మన శరీరమైనా అంతే, పెద్ద చెట్టు చిన్న విత్తనంలో వస్తుంది.
చూసుకోండి, ఏది చూసినా ప్రపంచంలో ఏది గమనించినా మనకు ఆ భగవతత్వం మనకు తెలిసిపోతుంది. మన శరీరమే ఒక స్త్రీ పురుష సంయోగం వల్ల వచ్చిన కణాలతోనే కదా మనకు ఒక కణంగా ఏర్పడుతోంది. అదే కదా మనకు శివశక్తుల కణం. అదే మనకి చెప్పేశారు వాళ్ళు ముందే చెప్పిన శ్లోకానికి అదే శివశక్త్యాయుక్తో అని చెప్పేశాడు ముందే. ఆ ఇద్దరు కలిసిన కణమే మన శరీరం కూడా అర్ధనారీతత్వమే. సగం శివుడు సగం అమ్మవారు, ఎక్కడో కాదు మనలోనే. మనలో కూడా స్త్రీ పురుష సంయోగం వల్ల కదా కణం వస్తుంది. ఆ కణం కూడా ఎంత ఉంది? పరమాణువు అంతా చాలా ఒక సూది మొన ఉన్నంత వరకే ఉంది. అటువంటిది దేహంగా మారుతోంది. అంటే ఎంత అద్భుతమైన ప్రక్రియ ఎవరు చేస్తున్నారు? ఈ ప్రక్రియ అంతా ఎంత అద్భుతం ఎవరు తయారు చేస్తున్నారు? ఈ విషయాన్ని ఆవిష్కరిస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. కాబట్టి అమ్మా ఆ బ్రహ్మదేవుడు, అప్పుడు మనకి ఇప్పుడు ఏమర్థం అవుతోంది? ఈ పదం ఈ యొక్క మొదటి దాన్ని బట్టి మనకేమర్థం అయిపోతున్నది? అమ్మవారి పాదాల కింద విశ్వం ఉంది. అమ్మవారి యొక్క కింద ఉండే ధూళి కణంతో ఈ విశ్వం వచ్చింది. అంటే విశ్వం అంతా ఎక్కడుంది? ఆ పాదాల కిందే ఉంది. అంతే కదా అర్థం. అందుకనే చెప్తున్నాడు ఆదిశంకరాచార్యుడు సౌందర్యలహరి వేసే లాస్ట్లో పాదాలు వర్ణిస్తాడు. ఆ పాదాలు పట్టుకోవడానికి కోసంగా 10 శ్లోకాలు చెప్తాడు, అద్భుతంగా చెప్తాడు ఆయన. ఆ పాదాలు పట్టుకుంటే తరించిపోతాం మనం, మనం చదువుతుంటేనే తరించిపోతాం, అంత గొప్పగా రచించాడు, అద్భుతం అసలు. ఎందుకంటే ఆయన తెలిసిపోయింది, విశ్వరహస్యం తెలిసిపోయింది. విశ్వంలో ఆమె పాదాల కింద విశ్వం ఉంది, విశ్వంలో మనం ఉన్నాం, మనం విశ్వంలో ఉండే ఆకాశంలో భూమి మీద ఉన్నాం. మనం ఆ పాదాల కోసం తాపత్రయపడితే ఆ పాదాలు దర్శనం ఇస్తాయి, అదే చెప్తున్నాడు ఆయన. కాబట్టి తనీయాంశం చాలా చిన్నదైన పరమాణువు, పాంసం ధూళికణం, తవ చరణ అమ్మా తవ నీ యొక్క చరణ నీ పాదాలు, ఎటువంటి పాదాలు అవి? పంకేరుహ అవి ఎటువంటివి? పద్మాల వంటి పాదాలు. భవం దాంట్లోంచి పుట్టే, ఆ పాదంలోంచి వచ్చింది ఆ కణువు, అంతే తప్ప ఎక్కడి నుంచో వేరుగా రాలేదు. ఆ ధూళికణం ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మవారి పాదాలకు అంటుకున్నది వచ్చింది. అంటే ఆమె పాదాల కిందే విశ్వం అంతా ఉంది. ఒక్క కణంతోనే ఇంత విశ్వం వచ్చేసింది. ఇంకా పైన శరీరం ఎంత ఉందో ఊహించడానికి కూడా అంత చిక్కని విషయం. విరించి సంచిన్వన్, విరించి ఆ బ్రహ్మదేవుడు సంచిన్వన్ సంపాదించుకొని, ఆ అణువును సంపాదించుకొని విరచయతి విశేషంగా రచించాడమ్మా. లోకాన్ అవికలం, లోకాలన్నింటినీ కూడా అవికలం ఏమాత్రం తేడా లేకుండా, ఏమాత్రం దోషం లేకుండా తయారు చేశాడు ఆ పరమాత్మ.
తయారు చేశాడు ఆ బ్రహ్మదేవుడు. వహతి అటువంటి ఆ కణమే తీసుకొని, ఆ బ్రహ్మదేవుడు సంపాదించిన కణమే తీసుకొని ఆయన సృష్టి చేయంగానే ఆ సృష్టి నిర్వహణ కోసంగా సౌరిహి ఆ విష్ణుమూర్తి ఏం చేస్తున్నాడు? వహతి ఏనం, వహతి ఏనం, ఏనం ఆ కణాన్ని తీసుకొని ఆయన శిరస్సు ముందు పెట్టుకున్నాడు. ఆయన కూడా బ్రహ్మదేవుడు శిరస్సు మీద పెట్టుకోగానే సృష్టి చేశాడు. అదే కణం తీసుకొచ్చి విష్ణుమూర్తి తన తల మీద పెట్టుకోగానే ఏం చేస్తున్నాడు? కథమపి సహస్రేణ శిరసా. అమ్మా ఆ సౌరిహి, ఆ సూర్యవంశంలో పుట్టినవాడు కృష్ణ పరమాత్మ. ఆ సౌరి ఏం చేస్తున్నాడు? విష్ణుమూర్తి ఏం చేస్తున్నాడు? వహతి ఏనం, ఏనం ఆ కణాన్ని తీసుకొని వహతి ధరించి, కథమపి సహస్రేణ శిరసా. సహస్రం, సహస్రం అంటే 1000, 1000 తలకాయలతో ఉండే ఆదిశేషుడు. ఈ ఆదిశేషుడే ఈ విశ్వాన్నంతా మోస్తున్నాడు. ఆ విష్ణువు అవతారమైనటువంటి అంశ అయినటువంటి ఆ యొక్క ఆదిశేషుడు ఏం చేస్తున్నాడు? తన 1000 తలకాయలతో ఈ భూమిని కథమపి చాలా కష్టపడి మోస్తున్నాడు. ఎట్లా మోస్తున్నాడు పాపం? ఎందువల్ల? చాలా బరువు కదా, 14 లోకాలు మొయ్యాలంటే, ఇన్ని లోకాలు మొయ్యాలంటే కష్టం కదా. అందుకని కథమపి కొంచెం కష్టపడుతూ మోస్తున్నాడు. ఎట్లా మోస్తున్నాడు పాపం? అదమ్మా నీ కణ అదే కణాన్ని తీసుకొని వచ్చి తల మీద పెట్టుకొని, తన 1000 తలకాయల మీద పెట్టుకొని ఆ విష్ణుమూర్తి ఈ విశ్వాన్నంతా మోస్తున్నాడు అని చెప్తున్నాడు. అంటే విశ్వాన్ని రక్షణ పాలన చేస్తున్నవాడు ఎవరు? స్థితికారుడు ఎవరు? విష్ణుమూర్తి. అంటే ఇక్కడ మనకేం చెప్తున్నారు? సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి, లలితా సహస్రనామం. సృష్టికర్త్రి బ్రహ్మరూప, ఆ బ్రహ్మరూపంలో ఉండి ఎవరు సృష్టి చేశారు? ఎవరి కణంతో తయారైంది అది? ఎవరి ఆలోచనతో తయారైంది విశ్వం? కేవలం బ్రహ్మడు కూర్చో ఉన్నాడు. కానీ బ్రహ్మలో ఉండే ఆ తెలివి కానీ ఆలోచన శక్తి ఎవరిది? ఆ సరస్వతీదేవి శక్తి. ఆ శక్తి ఇచ్చింది ఎవరు? అమ్మవారే. అందుకనే శివశక్త్యాయుక్తో అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి. విరించి బ్రహ్మదేవుడు నీకోసంగా తప ఆరాధన చేశాడు. ఎందుకు చేశాడు? ఈ సృష్టి చేయడానికి కోసం. ఆ సృష్టి చేయడానికి శక్తి ఎవరిచ్చారు? నీలోంచి లేచి వచ్చిన కిరణమే ఆ సరస్వతి అమ్మవారు. ఆ సరస్వతి శక్తి ఆ జ్ఞానంతో ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి అనే దాంతో తయారు చేశాడు. ఇప్పుడు సృష్టి స్థితి చేసేవాడు విష్ణుమూర్తి. ఆయన ఏం చేస్తున్నాడు? అతస్త్వామారాధ్య హరి, ఆ విష్ణుమూర్తి ఆయన ఏం చేస్తున్నాడు?
ఏం చేశాడు? నిన్ను ఆరాధించి నీ యొక్క ధూళికణాన్ని తీసుకొని తన తల మీద ధరించి ఏదో విధంగా ఈ విశ్వాన్నంతా భరిస్తున్నాడు, ధరిస్తున్నాడు, పరిపాలన చేస్తున్నాడు. ఆయనకు ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? నీలో ఉన్న లక్ష్మీ కటాక్షం వల్ల వచ్చేసింది, లక్ష్మీ శక్తి వల్ల వచ్చేసింది. కాబట్టి త్రిమూర్తులు త్రిశక్తులను కలిపి చెప్తున్నాడు ఈ శ్లోకంలో. అద్భుతంగా చెప్తున్నాడు. అన్నీ మనకు ఇండైరెక్ట్గా చెప్తున్నాడు, డైరెక్ట్గా చెప్పడం లేదు. డైరెక్ట్గా చెప్పి కొంచెం చెప్తున్నాడు, ఇండైరెక్ట్గా చెప్పి ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. కాబట్టి ఆ నీలోంచి లేచి వచ్చిన శక్తి, ఆ లక్ష్మీ శక్తితో కూడి ఆయన ఏం చేస్తున్నాడు? ఈ విశ్వాన్నంతా పరిపాలన చేస్తున్నాడు ఆ విష్ణుమూర్తి కదా. కథమపి సహస్రేణ శిరసా, అనంతమైన తన తలకాయలతో శిరస్సులతో ఆ విశ్వాన్ని భరిస్తున్నాడు ఆ విష్ణుమూర్తి. ఇంకా హరహ, ఆ శివుడు, త్రిమూర్తుల్లో ఉండే ఆ శివుడు ఏం చేస్తున్నాట? సంక్షుద్యైనం, సంక్షుద్య ఏనం, అదే కణం తీసుకొని సంక్షుద్య బాగా నలిపేట, మెదిపాడు, బాగా మెదిపేట. మెదిపి ఏం చేశాడు? దాన్ని అంతా తీసి అంతా ఒళ్ళు పూసేసుకున్నాడు. దాన్ని తీసేసి ఆ కణాన్ని తీసేసుకొని బాగా మెదిపి దాన్ని తీసుకొని మొత్తం తన శరీరానికి అంతా పూసేసుకున్నాడు. సంక్షుద్యైనం, సంక్షుద్య ఏనం, దాన్ని తీసుకొని పూసేసుకున్నాడు. పూసుకొని భజతి భసితో ధూళన విధిం, అమ్మ ఎడు చేస్తున్నాడు? ఉద్ధోళన, దాని శరీరం అంతా బసిత, ఆ విభూది పూసుకున్నట్టుగా పూసేసుకొని ఒళ్ళంతా ఏం చేస్తున్నాడు? విధిం, ఆ విధి ప్రకారంగా విభూది పూసుకునే విధానం ప్రకారంగా పూసేసుకొని ఉద్ధూళన విధిం బాగా పూసేసుకున్నాడు, ఒళ్ళంతా పూసేసుకొని భజతి, ఆయన కూడా ఆ సంహార కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పుడు సృష్టి చేయాలన్నా బ్రహ్మదేవుడు చేయాలన్నా నీ శక్తితో చేస్తున్నాడు. ఆ విష్ణుమూర్తి స్థితికారుడిగా చేయాలన్నా నీ శక్తితో చేస్తున్నాడు, నీవు ఇచ్చిన కణంతో చేస్తున్నాడు. అలాగే ఆ సంహారం చేసేటువంటి ఆ యొక్క శివుడు కూడా నీ అనుగ్రహంతోనే ఆయన తనలో కలుపుకుంటున్నాడు. తనలో కలుపుకోవాలంటే ఏం చేయాలి? అంతా పూసుకున్నాడు ఆ కణాన్ని. పూసుకుంటే అందరు వచ్చి ఆయన కలిసిపోతున్నారు. లయం అంటే కలవడం, లయకారుడు కదా శివుడు. అందరూ అంత విశ్వమంతా వచ్చి ఆయన కలిసిపోతుంది ప్రళయకాలంలో. అలా కలుపుకుంటున్నాడు. ఆ కలుపుకునే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? నీ ధూళికణం నుంచి వచ్చేసింది. కాబట్టి అమ్మ, నీ ధూళికణం ఎటువంటిదంటే ఇంత గొప్పది నీ ధూళికణం, ఇంత అద్భుతమైంది నీ ధూళికణం. నీ పాద రేణువుకుండే గొప్ప మహత్యం ఏంటంటే అది ఎక్కడి నుంచి రాదు, నీ పాదానికి అంటుకో ఉన్న రేణువు, దాంతోనే ఇంత జరుగుతోంది, ఇంత కార్యక్రమం జరుగుతోంది. ఈ విశ్వంలో సృష్టి, స్థితి, సంహారం ఈ మూడే ముందు చెప్తారు. దాంట్లో అంతర్లీనంగా ఉండేదే తిరోధానం, అనుగ్రహం, అది మళ్ళీ చెప్తారు.
పంచకృత్య పరాయణ లలితా సహస్రనామం. లలితా సహస్రనామ పదాలు ఉంటాయి. సృష్టికర్త్రి బ్రహ్మరూపా గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూపా. సంహారిణి సంహారం, ఒక హారం వేసినట్టుగా వేసుకుంటాడు మళ్ళీ సంహారం కలుపుకుంటాడు, ఈ లయం చేస్తాడు శివుడు. కాబట్టి ఆ మూడు పనులు చేయిస్తోంది ఎవరు? ఆ తల్లి చేయిస్తోంది. ఆ తల్లి యొక్క పాదాల కింద ఉండే ఒక్క ధూళికణం చేస్తోంది అని ఈ శ్లోకంలో మనకు అమ్మవారి యొక్క మహత్యాన్ని చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. అంతేకాదు, విశ్వానికి ఉండే మూల శక్తి ఇదే, ఈ మూల శక్తితోనే జరుగుతోంది. ఆ శక్తే లేకపోతే విశ్వం లేదు, విశ్వాన్ని రక్షించడం లేదు, పాలించడం లేదు, లయం చేయడం లేదు, ఏవు జరగవు. జరగాలంటే ఆమె ధూళికణమే ఆధారం అనే విషయాన్ని ప్రకటిస్తున్నారు ఆదిశంకరాచార్యులు. తనీయాంశం ఆ పరమాణువు, పాంసం నీ ధూళి కణం ఎక్కడిదది? తవ అమ్మ నీ యొక్క చరణ నీ పాదాలు. ఆ పాదాలు ఎటువంటివి? పంకేరుహ పద్మముల వంటి పాదాలు, సుకుమారమైన పాదాలు. అటువంటి పాదాల్లోంచి భావం పుట్టింది. ఆ పరమాణు ఎక్కడి నుంచి పుట్టింది? నీ యొక్క పాదాల నుంచి పుట్టింది, అంటుకోనుంది ఆ ఒక్క కణం. అదొక్కటి వచ్చేసింది. వచ్చి ఎవరికి వచ్చింది? విరించి సంచిన్వన్ సంపాదించుకున్నాడు. నమస్కారం పెట్టి ఆ పాదాలపై నమస్కారం పెట్టంగానే ఆ కణం వచ్చి ఆయన తల మీద పడింది. విరచయతి రచించాడు విశ్వాన్నంతా. ఎట్లా? లోకాన వికలం, లోకాలు అన్ని లోకాలన్నింటినీ కూడా, 14 లోకాలన్నింటినీ కూడా మనకు గాయత్రి మంత్రంలో ఉండేది ఓం భూహు భువః సువః మహః తపః అనే పై లోకాలు, కింద ఉండే ఆ పైనుండి 6 లోకాలు, మధ్యలో భూమి, కింద అతల వితల సుతల తలాతల రసాతల పాతాళ, కింద 7 లోకాలు, మొత్తం 14 లోకాలు. ఈ 14 లోకాలన్నీ కూడా అవికలం, ఏమాత్రం తేడా లేకుండా చేస్తున్నాడు. ఆ 14 లోకాన్ని కలిపి ఏమంటారు? బ్రహ్మాండం అంటారు. ఒక అండం, ఒక్క బ్రహ్మాండములోనే సృష్టించడానికి ఒక్క బ్రహ్మదేవుడే ఈయన చేస్తే అనేక కోటి బ్రహ్మాండ జనని, లలితా సహస్రనామం, అనేక కోటి బ్రహ్మాండ జనని. అటువంటి బ్రహ్మాండాలు ఎన్నున్నాయి ఈ విశ్వంలో చెప్పలేం, లెక్క పెట్టలేనన్ని పాలపుంతలున్నాయి. అటువంటి వాటినంతా ఎవరు సృష్టిస్తున్నారు? ఏ ధూళికణం సృష్టిస్తోంది? ఎవరు చెప్పలేరు.
ఆ ఒక్క ధూళికణంతోనే విశ్వమంతా తయారు చేయబడుతోంది. ఒక్క బ్రహ్మాండంలో ఉండే ఒక్క బ్రహ్మకే ఇంత శక్తి ఉంటే ఆ పాద ధూళిస్తే ఈ విశ్వానికంతటికి ఆ ధూళి ఆధారం, దానితోనే వస్తుంది ఈ విశ్వమంతా. ఈ విషయం చెప్పడానికి అంటే మన సైన్స్ ఏం నిరూపించిందో దాన్నే ఇక్కడ మనకు చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు. ఇంకా వహత్యేనం సౌరిహి, సౌరిహి ఆ విష్ణుమూర్తి వహతి ధరించాడు. ఏది? ఏనం ఆ ధూళికణాన్ని తీసుకొని ధరించాడు. ధరించి కథమపి ఎట్లాగో ఎలాగో ఒక విధంగా సహస్రేణ శిరసా తన అనంతమైన శిరస్సుల మీద పెట్టుకొని ఈ యొక్క భూమిని ఈ యొక్క విశ్వాన్నంతటిని భరిస్తున్నాడు, ధరిస్తున్నాడు, పాలిస్తున్నాడు, స్థితిపాలుడై రక్షిస్తున్నాడు. అటువంటి శక్తి ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ ధూళికణం వల్ల వచ్చింది. హర సంక్షుద్యైనం, హరహ ఆ విష్ణు శివుడు కూడా ఆ ధూళికణాన్ని తీసుకొని ఏనం సంక్షుద్య దాన్ని బాగా మెదిపేశాడు. బాగా మెదిపితే దాన్ని తీసుకొని అంతా ఒళ్ళంతా పూసేసుకున్నాడు. భజతి భసితో ధూళన విధిం, ఉద్దూళన శరీరానికంతా విభూతి పూసుకున్నట్టుగా పూసాడు. భసితం అంటే విభూతి, విభూతి పూసుకున్నట్టుగా ఉద్దోళన అంటే తన శరీరానికి అంతటి కూడా పూసేశాడు. ఏది? ఆ ధూళికణాన్ని పూయడం వల్ల భజతి ఆయన ఏం చేస్తున్నాడు? ఈ విశ్వాన్నంతటినీ కూడా సంహార సమయంలో తన శరీరంలో కలిపేసుకుంటున్నాడు. అంత గొప్ప శక్తి గలవాడమ్మా ఆయన. కాబట్టి త్రిమూర్తులంతా కూడా ఈ విధంగా నీ యొక్క అనుగ్రహంతో, నీ పాద ధూళితోనే ఈ విశ్వాన్ని రచన కానీ, ఈ విశ్వాన్ని స్థితి చేయడం కానీ, ఈ విశ్వాన్ని కలుపుకోవడం కానీ, సంహారం చేయడం కానీ, ఈ మూడు కార్యక్రమాలు జరుగుతున్నాయన్న విషయాన్ని ఈ యొక్క సౌందర్యలహరిలో మనకు ఈ రెండవ శ్లోకంలో ప్రతిపాదించారు ఆదిశంకరాచార్యులు గారు. ఈరోజు మనం సౌందర్యలహరిలో రెండవ శ్లోకాన్ని పూర్తి చేసుకున్నాం.